ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పాడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఇప్పటిదాకా మనం Bible గ్రంథంలో నుంచి మంచిది ఏంటో మనం చూసుకుంటూ వచ్చాం. చాలా విషయాలు గమనించాం కదా. యెహోవాను స్తుతించటం మంచిది, రక్షణ కొరకు కనిపెట్టడం మంచిది, ప్రార్థన విజ్ఞాపన చేయటం మంచిది, కృపను బట్టి హృదయాన్ని స్థిరపరచుకునటం మంచిది, మేలు చేసి శ్రమపడటం మంచిది అనే విషయాలు మనం చూసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మంచిది కానివి ఏంటో కూడా Bible చెప్తుంది. The speciality of Bible అంటే ఇదేనండి. మంచి చెప్పిద్ది, చెడు చెప్పిద్ది. అంటే నువ్వు ఎంత భక్తిగా బ్రతికినా నీ భక్తి జీవితాన్ని హైలైట్ చేస్తూనే ఉంటుంది. నువ్వు గనక నువ్వు యుక్తిగా ప్రవర్తించి భక్తిని పక్కన పెట్టి నీ యుక్తితో బా నువ్వు ఒకవేళ తప్పులు చేసి పాపాలు చేసిన దాన్ని కూడా Bible బట్ట బయలు చేసేస్తుంది. Bible అంత ట్రాన్స్పరెంట్గా మాట్లాడే గ్రంథం. కాబట్టి ఎవరైనా Bible చదివేటప్పుడు తప్పులు ఎతకాలి అది ఇది అని అనుకుంటే, for your kind information, Bible ఎప్పుడూ కూడా అలా చేయదు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేటటువంటి గ్రంథం. ఇప్పుడు Bible గ్రంథంలో మంచివి కానివి ఏంటో ఒక రెండు విషయాలు ఈ ఈ భాగంలో రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. మనకు బాగా తెలుసు, ఆది కాండము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభు చెప్తాడు, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదనను అనుకొనెను. చూసారా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, సాటి అయిన సహాయము నేను వాని కొరకు చేస్తానని అన్నాడు. నిజమే, నువ్వు సింగిల్గా ఉండడం మంచిది కాదనే ప్రభు చెప్తున్నాడు. ఎందుకు సార్ మింగిల్ అయ్యే బదులు సింగిల్గా ఉండడం మంచిదని అంటుంటారు కొంతమంది, వాళ్ళు వాళ్ళ రీజన్స్ ఇస్తారు. కానీ Bible చెప్తుంది ఒంటరిగా ఉండడం మంచిది కాదని ప్రభువే చెప్పాడని అంటే ఇక నువ్వు దాన్ని వాదించడం, వాదించి ఆయన మీద గెలవాలనుకోవడం అనేది వైజ్ డెసిషన్ కాదు. దేవుడికి తెలుసు కదా, ఒకవేళ ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది, ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది అని ఆయన చెప్పేవాడు. కానీ అలా కాదనే సాటి అయిన సహకారిని ఆయనకి చేశాడు. ఆదాముకి దేవుడు సాటి అయిన సహకారిని ఒక్కనే చేశాడు. ముగ్గురు నలుగురు లేదంటే ఏదో చెప్తుంటారు కదా, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, అలాగా ఎక్కడెక్కడెక్కడో ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఆఫీసులో ఒకటి, ఇంట్లో ఒకటి, లేదంటే వీధిలో ఒకటి, మార్కెట్లో ఒకటి, పక్క రాష్ట్రంలో ఒకటి, ఆంధ్రాలో ఒకటి, తెలంగాణలో ఒకటి, ఎలా కాదు. దేవుడు ఒక్క ఆదాముకి ఒక్క హవ్వనే చేశాడు. నువ్వు ఒకవేళ రెండు మూడు నాలుగు ఉన్నావు అని అంటే నువ్వు మంచిదైతే చేయట్లా, నువ్వు చేస్తుంది చెడ్డదే, అది గుర్తుపెట్టుకో. దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఒక స ఒక సహకారిని ఇచ్చాడు. ఆ ఒక సహకారితోనే నమ్మకంగా వెళ్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఎవరు చూడలేదు, ఎవరో ఏమనుకోర్లే అనుకున్నట్లుగా నువ్వు అనుకుంటే, ఫర్ your kind information, నీ పాపం నిన్ను పట్టుకొనును, అంతే.
పెద్ద పరిశుద్ధుల్లాగా బ్రతికాడు దావీదు. కానీ బత్షెబాతో పాపం చేసిన తర్వాత బట్ట బయలు చేసేసింది Bible. నువ్వు పాపం చేసావు అని చెప్పేసి నాతాను ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరించేసి. సో దేవుడు ఎప్పుడూ కూడా నీ యొక్క తప్పును చూస్తూ ఊరుకోడు, సమర్థించడు. ఆయన తప్పును సమర్థించే దేవుడు కానే కాదు, పాపాన్ని సహించేటటువంటి దేవుడు కానే కాదు. ఆయన పాపిని ప్రేమిస్తాడు, కానీ పాపాన్ని ద్వేషిస్తాడని గుర్తుపెట్టుకో. అయితే ఈరోజు ఇదొకటి మనం గమనించాం. నువ్వు ఒకవేళ ప్రభు చిత్తానుసారంగా ఒకవేళ మ్యారిటల్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటే ఒక మంచి ప్రార్థనాపూర్వకంగా వాక్యానుసారంగా భక్తి కలిగినటువంటి వ్యక్తిని, అయ్యా నా కొరకు నువ్వు ఏర్పాటు చేసిన సాటి అయిన సహకారాన్ని నాకు చూపించి అయ్యా నన్ను జతపరచని ప్రభువుని అడగడం ద్వారా తప్పులేదు. ఆయన ఖచ్చితంగా నీకొకటి ఏర్పాటు చేశాడు. నువ్వు పుట్టావా, నీ కోసం ఎక్కడో ఒక హవ్వమ్మను దేవుడు పుట్టించాడని గుర్తుపెట్టుకో. అది అది దాంట్లో ఇక ఇబ్బంది లేదు. నువ్వు ఇక నువ్వు వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటా చూసుకుంటా ఇవన్నీ కాదు, దేవుని కోసం తయారు చేశాడు already. So better seek better seek God's will. రెండోది ఏంటంటే సామెతలు పంతొమ్మిది రెండులో ఒక్కడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. చూసారా, తెలివి లేకుండుట మంచిది కాదు. ఓకేనా? నువ్వు అనుకోవచ్చు నేను చాలా జ్ఞానిని, నాకు చాలా నాకు చాలా జీకే అంటే జనరల్ నాలెడ్జ్ ఉంది అని అనుకోవచ్చు. నువ్వు జీకే జనరల్ నాలెడ్జ్ ఉంటే మంచిదో చెడ్డదో నాకు తెలియదు, కానీ జీకే అని ఇంకొకటి ఉంది, that is called God's knowledge. God's knowledge కనుక మనకు లేకపోతే నువ్వు చాలా మటుకు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. General knowledge everybody will have, కానీ గాడ్స్ నాలెడ్జ్ కొంతమందికే ఉంటుంది. తెలివి లేకుండుట మంచిది కాదు. ప్రభువా నాకు జ్ఞానాన్ని ఇవ్వండి, జ్ఞానయుక్తంగా బ్రతికే కృపనివ్వండి అని ప్రభువుని అడగాలి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. అడుగు ప్రతి వానికి ఆయన నిశ్చయంగా దయచేస్తాడు. అసలు ధారాళంగా ఇచ్చే దేవుడండి. కాబట్టి ప్రభువా నా జ్ఞానం కాదు, నా ఆలోచనలు కాదు, నా టాలెంట్లు కాదు, మీ జ్ఞానం, మీ ఆలోచనలు, మీ తెలివి నాకు ఇవ్వండి. ఎందుకంటే నేను బ్రతుకుతున్న ఈ ప్రపంచం అతి తెలివి కలిగినటువంటి ప్రపంచం, అతి తెలివి కలిగినటువంటి మనుషులు, అతి తెలివి కలిగినటువంటి వ్యక్తుల మధ్యలో నువ్వు నేను బ్రతుకుతున్నాం. కాబట్టి ప్రభువా అతి తెలివి నాకు లేకపోయినా కనీసం పావురముల వల్ల నిష్కట నిష్కపటంగా ఉండే కృపను నాకు ఇవ్వండి అని ప్రభువుని అడగడం మంచిది. ప్రభువు మనకి సహాయం చేసి కృప చూపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.